హాయ్ గైస్, అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. ఫస్ట్ మేమైతే ఇంట్లో దీపారాధన చేసుకొని పుట్ట దగ్గరికి కావాల్సిన పూజా సామాన్లు మొత్తం రెడీ చేసుకొని ప్రసాదం రెడీ చేసి చలిమిడి వడపప్పు నువ్వులు చలిమిడి తయారు చేసి తీసుకెళ్తున్నాము. మేము ప్రతి సంవత్సరం ఫామ్ ఆయిల్ తోటల్లో అయితే నాగుల చవితి సెలబ్రేట్ చేసుకుంటాం. తోటల్లో అక్కడక్కడ పాము పుట్టలు అయితే ఉంటాయి కదండి, అక్కడ మంచి ప్లేస్ సెలెక్ట్ చేసుకొని ఒక పుట్టన ఒక పుట్ట దగ్గర అయితే మేము పూజ చేసుకుంటాము. ఫస్ట్ వెళ్ళగానే మేమందరం అయితే నామాలు అయితే పెట్టేసుకుంటున్నాం గైస్. ఇది మా చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటు. తర్వాత పాము పుట్ట దగ్గర అయితే వరిపిండి కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. దీనివల్ల చీమలు వచ్చి ఆ పుట్టని బాగా అభివృద్ధి అయ్యేలా చేస్తాయి. అప్పుడు పాముకి మంచిగా సేఫ్గా ఉంటుంది. నేను ఈ పూజకి రెడీ చేసేలోగా మా హస్బెండ్ అయితే తాటి చెట్ల దగ్గరికి వెళ్ళి తాటి గుంజునైతే తీసుకొస్తున్నారు. ఇది నాగుల చవితికి పుట్టలో వేస్తే చాలా మంచిదంట. ఈలోగా నేను పూజకు మొత్తం రెడీ చేస్తున్నాను. ఫస్ట్ గణపతిని అయితే తయారు చేసుకుంటున్నాను. ఏ పూజ చేసినా ఫస్ట్ గణపతి పూజ అయితే చేయాలి కదా. మొత్తం పుట్టని మొత్తం పువ్వులతో అలంకరించి పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈలోగా మా పిల్లలు అయితే క్రాకర్స్ కాల్చుతున్నారు. దీపారాజనకి మొత్తం సిద్ధం చేస్తున్నాను. మా హస్బెండ్ పిల్లలు మొత్తం దివాళీకి మిగిలిన క్రాకర్స్ మొత్తం కాల్చేస్తున్నారు. ఈసారి మాతో పాటు మా మామయ్య గారు కూడా వచ్చారు. దీపారాజన అయితే చేసేస్తున్నాము. పుట్టలో పాలు పోయడం వల్ల మన హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఈ పుట్టమన్ను పైన ఫస్ట్ మనం పసుపు కలి కలిపిన వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ చల్లిన తర్వాత అప్పుడు పసుపు కుంకుమ వేసి మనం ఆవు పాలు, నువ్వులుండ, చలిమిడి వడపప్పు, కోడిగుడ్డు, ఈ తాటి టెంక గుంజు ఈ పుట్టలో వేయడం వల్ల మన హెల్త్కి కూడా కొన్ని బెనిఫిట్స్ అయితే ఉంటాయి గైస్. ఆ మట్టి పాము తిరిగిన ఆ మట్టిలోంచి పాలు పోసిన తర్వాత పసుపు నీళ్ళు పోసిన తర్వాత మనకి ఒక రకమైన హార్మో హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అయితే జరుగుతుంది. పిల్లలు ఆడవాళ్ళకి పిల్లలు పుట్టడం అలాంటి మంచి మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఈ పుట్ట దగ్గర మనం చిన్నపిల్లలతో కూడా పాలు పోయించడం చాలా మంచిది గైస్. మీకు మీకు కనుక నచ్చినట్లయితే ప్రతి నాగుల చవితికి పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోయడానికి ట్రై చేయండి గైస్. మన వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.